మంచిర్యాల జిల్లా మందమర్రి AITUC కార్యాలయం సమావేశంలో బ్రాంచ్ కార్యదర్శి సలేంద్ర సత్యనారాయణ, భీమనాథుని సుదర్శన్లు మాట్లాడుతూ కార్మికులకు జనవరి నెలలో రావాల్సిన సిఎల్పి ప్రమోషన్ కొంత ఆలస్యం జరిగింది. యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారి చొరవతో ఈ 2 రోజులలో ఎస్ఎల్పి ప్రమోషన్ లెటర్స్ ఇవ్వడానికి యాజమాన్యం అంగీకరించారు. అదేవిధంగా కాసిపేట టు గనిలో ప్రమాదానికి గురి అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ మరణించిన మైనింగ్ సర్దార్ మచ్చ రమేష్కి అతని కుటుంబానికి న్యాయం జరిగే విధంగా యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చాము అంటూ AITUC కార్మికుల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ కార్మిక హక్కులను కాపాడడంలో ముందు వరుసలో ఉంటామని అన్నారు.
రావాల్సిన నూతన సంవత్సర క్యాలెండర్లో ఆలస్యం జరిగింది. నిన్న సింగరేణి కాస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ సీతారామయ్య గారు నిన్న C&MD director పాత్రని మాట్లాడడం జరిగింది. 2-3 రోజులలో సింగరేణికి సంబంధించిన క్యాలెండర్లు కూడా అన్ని గనుల కార్మికులకు కూడా అందజేసేటకు యాజమాన్యం అంగీకరించడం జరిగింది. అదేవిధంగా సింగరేణి కార్మికులకు ఎస్ఎల్పి అండర్గ్రౌండ్లో పనిచేసే కార్మికులకు 7 సంవత్సరాలకు, అదేవిధంగా సర్ఫేస్ డిపార్ట్మెంట్లో పనిచేసే కార్మికులకు 8 సంవత్సరాలకు అదనంగా ఎస్ఎల్పి ద్వారా AITUC ఆనాడు అగ్రిమెంట్ చేసింది. అది జనవరి 1కి ఇవ్వాల్సి ఉండే యాజమాన్యం కొన్ని కారణాల వల్ల ఆలస్యం చేయడం జరిగింది. దానికి సంబంధించిన అన్నీ కూడా ఇలా జియో ఆఫీస్లో సిద్ధంగా ఉన్నది. నిన్న సీతారామయ్య గారు కూడా ఆ ఎస్ఎల్పికి సంబంధించిన విషయాన్ని మరి మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. రేపు ఎల్లుండి 2 రోజులలో కూడా సింగరేణి కార్మికులకు ఎస్ఎల్పి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఎస్ఎల్పి ఇంక్రిమెంటు పత్రాలు అందజేస్తారని చెప్పేసి AITUCగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా సింగరేణి కార్మికులు ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు AITUCని గుర్తింపు సంఘంగా గెలిపించినందుకు ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా రాజీ లేకుండా కూడా ఈరోజు సింగరేణి కార్మికులకు రావాల్సిన అన్ని కూడా ఇప్పించటకు కృషి చేస్తుందని చెప్పేసి, ఏదైతే కాసిపేట 2లో నిన్న జరిగినటువంటి రమేష్ మైనింగ్ సర్దార్ మృతి పట్ల కూడా మరి గోదావరి కాని హాస్పిటల్లో మరి ధర్నా చేసి ఇలా యాజమాన్యం తప్పిదం ఉన్నది. యాక్సిడెంట్ అయిన మనిషిని హాస్పిటల్లో 18 రోజులు ఉంచుకొని ఈరోజు చివరకు ఆయన చనిపోవడం జరిగింది. దానికి కారణమైన బాధ్యులైన వైద్యులందరినీ కూడా మరి వెంటనే క్రిమినల్ చర్యపై కేసులు నమోదు చేయాలని AITUCగా డిమాండ్ చేసింది. అదేవిధంగా ఆ కార్మికునికి యాక్సిడెంటల్ మైన్ యాక్సిడెంట్గా ట్రీట్ చేసే విధంగా కూడా యాజమాన్యాన్ని ఒప్పించి ఆయనకు మైన్ యాక్సిడెంట్ కింద అతని మరణాన్ని ధృవీకరించడం జరిగింది AITUC ఆధ్వర్యంలో. ఇవాళ ఆయనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతే యాక్సిడెంటల్ బెనిఫిట్ కావచ్చు, ఇతరత్ర బెనిఫిట్స్ కావచ్చు, ఆ కుటుంబానికి ఉద్యోగం కూడా ఇచ్చుటకు యాజమాన్యం అంగీకరించిందని చెప్పేసి ఎల్లవేళలా AITUC కార్మిక పక్షాన నుండి పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.